Hi everyone, welcome back to our channel. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఏంటంటే SSC GD Constable నోటిఫికేషన్కి సంబంధించి ప్రజెంట్ వేకెన్సీ అయితే పెంచారు కదా, 53,690 ఉద్యోగాలు అయితే చేశారు కదా. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కేటగిరీ వైజ్ ఎవరెవరికి ఎన్నెన్ని పోస్టులు పెరిగాయి, అలాగే పీఈటీ అండ్ పిఎస్టీకి ఎంతమంది మందిని పిలుస్తారు కేటగిరీ వైజ్ అన్నది ఒకసారి అయితే చూసుకుందాం. ఓకే, మీకు ఇది క్లారిటీగా అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే నెక్స్ట్ వీడియో వచ్చేసి తెలంగాణ వారికి అయితే చేస్తాను, అర్థమైందా? సో ఎవరన్నా ఈ వీడియో తెలంగాణ వారు చూస్తే స్కిప్ అయిపోండి, మీకైతే యూజ్ అవ్వదు. ఆంధ్రప్రదేశ్ వారు అయితే చూడండి. ఓకే, అలాగే ఇది కొంచెం ఎక్కువ టైం అయితే పట్టింది వీడియో అనేది. వీలైతే మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా SSC GD రాసిన వాళ్ళు ఉంటే షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. సో ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూసుకుందాం, డీటెయిల్గా చెప్తా. అలాగే ఈసారి మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి తక్కువే పోస్టులు ఉన్నాయండి. మొత్తం మీద పెంచినా కూడా 53,690 వేకెన్సీస్ చేసినప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి చాలా తక్కువ వేకెన్సీసే ఉన్నాయి. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లోకి చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి కేటగిరీ ఓల్డ్గా పోస్టులు ఎన్ని కేటాయించారు, అలాగే ఇంక్రీజ్ చేసిన తర్వాత ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయి, అలాగే పీఈటీ అండ్ పిఎస్టీకి రేషియో వచ్చేసి 1:8 రేషియోలో పిలవడం అయితే జరుగుతుంది. State wise, area wise, category wise 1:8 రేషియోలో పీఈటీ అండ్ పిఎస్టీకి అయితే పిలుస్తారు. 1:2 రేషియోలో మెడికల్కి అయితే పిలుస్తారని మనం ప్రీవియస్ వీడియోలో క్లారిటీగా అయితే చెప్పుకోవడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు ఒకసారి చూసుకుందాం. ఈడబ్ల్యూఎస్ నక్సల్ డిస్టిక్స్కి వచ్చేసి, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ నక్సల్ డిస్టిక్స్కి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక్క డిస్టిక్ మాత్రమే నక్సల్గా ఉంది. ఓకే, దానికి 8 పోస్టులు అయితే కేటాయించారు. మొత్తం ఇంక్రీజ్డ్ వేకెన్సీస్ అంటే పెంచిన తర్వాత వచ్చేసి 12 పోస్టులు చేశారు. మొత్తం మీద 4 పోస్టులు అయితే పెరిగినాయి. 1:2 రేషియో అదే 1:8 రేషియోలో పీటీ అండ్ పిఎస్టీకి పిలుస్తారు కాబట్టి 96 మంది రావడం అయితే జరిగింది. బట్ ఎగ్జాక్ట్గా ఫిగర్ కట్ చేయడం కుదరదు కాబట్టి ఒక 90 మంది దాకా అయితే పీటీ అండ్ పిఎస్టీకి పిలవడం అయితే జరుగుతుంది. అలాగే next EWS category general districts. Okay, ఇది నక్సల్, ఎన్ అంటే నక్సల్, జీ అంటే జనరల్. సో దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే ఓల్డ్గా 72 పోస్టులు అయితే కేటాయించారు. అలాగే ఇంక్రీజ్ చేసిన తర్వాత 94 వరకు అయితే చేశారు. ఓకే, 22 పోస్టులు పెరిగినాయి. ఓకే, ముందు అప్పటి నుంచి ఇప్పుడు వరకు 22 పోస్టులు పెరగడమే జరిగింది. 752 మంది పీటీ అండ్ పిఎస్టీకి అయితే రావడమే జరుగుతుంది, అంటే షార్ట్ లిస్ట్ చేయడమే జరుగుతుంది. బట్ అంత ఎగ్జాక్ట్గా చేయడం కుదరదు కాబట్టి సుమారు ఒక 700 మంది అయితే ఎగ్జాక్ట్గా కట్ చేస్తారండి. 700 మంది పీటీ అండ్ పిఎస్టీకి అయితే షార్ట్ లిస్ట్ అవుతారు, ఎగ్జామ్ క్వాలిఫై అవుతారు. ఓకే, ఇక next SC category Naxal districts చూసుకున్నట్టయితే ఓల్డ్గా 16 పోస్టులు, పెంచిన తర్వాత 20 పోస్టులు చేశారు. మొత్తం మీద 4 పోస్టులు పెరిగినాయి. ఓకే, ముందుగా చూసుకున్నట్టయితే 160, సారీ పీటీ అండ్ పిఎస్టీకి 160 మంది దాకా షార్ట్ లిస్ట్ చేయడమే జరుగుతుంది సుమారుగా. ఓకే, ఇంకొంచెం తక్కువే ఉంటుంది. నేనేంటంటే ఎగ్జాక్ట్ ఫిగర్ని కట్ చేసేయండి, బట్ వాళ్ళు పిలిచేది ఏంటంటే తక్కువగానే పిలుస్తారు ఇంకా. ఓకే, 160 అంటే 150 మంది అవ్వచ్చు. అలాగే ఎస్సీ కేటగిరీ జనరల్ డిస్టిక్స్ ముందుగా వచ్చేసి 115 పోస్టులు కేటాయించారు. పెంచిన తర్వాత 150 పోస్టులు చేశారు. 35 పోస్టులు అయితే పెరిగినాయి. మొత్తం మీద 150 ఇంటూ 8 వేస్తే 1200 అయితే వస్తుంది. సో 1200 కాకపోయినా అట్లీస్ట్ ఒక 1100 మంది షార్ట్ లిస్ట్ అవుతారు అనుకోవచ్చు.
అలాగే next ST category Naxal district చూసుకున్నట్టయితే ముందుగా 5 పోస్టులు, తర్వాత 7 పోస్టులు అయితే చేశారు. మొత్తం మీద 2 పోస్టులు పెరిగినాయి వీళ్ళకి. 56 మంది దాకా షార్ట్ లిస్ట్ అయితే అవుతారండి. బట్ ఒక 50 మందిది, అదే సారీ ఎగ్జాక్ట్ ఫిగర్ కట్ చేస్తే 56 అయితే వచ్చింది. బట్ ఒక 50 మంది దాకా షార్ట్ లిస్ట్ అయితే అవుతారు వీళ్ళు. అలాగే ఎస్టీ కేటగిరీ జనరల్ డిస్టిక్ చూసుకున్నట్టయితే 51 పోస్టులు కేటాయించారు ముందు, పెంచిన తర్వాత 67, మొత్తం మీద 536 మంది దాకా షార్ట్ లిస్ట్ అయితే అవుతారు పీటీ అండ్ పిఎస్టీకి. మనం ఒక 530 అయితే వేసుకుందాం, సారీ 500 పోస్టులు 500 మందిని షార్ట్ లిస్ట్ అవుతారనుకుందాం మనం. ఓకే, అలాగే ఓబీసీ కేటగిరీ నక్సల్ డిస్టిక్ 25 పోస్టులు కేటాయించారు ముందు, పెంచిన తర్వాత 32గా అయితే చేశారు. మొత్తం మీద 7 పోస్టులు అయితే పెరిగినాయి. షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ వచ్చేసి పీఈటీ అండ్ పిఎస్టీకి 256 అయితే అనుకుందాం. బట్ మనం వచ్చేసి 240 ఆ మాదిరిగా అయితే అవుతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అలాగే ఓబీసీ కేటగిరీ జనరల్ డిస్టిక్ చూసుకున్నట్టయితే ముందుగా 195 పోస్టులు కేటాయించారు, పెంచిన తర్వాత 255 చేశారు. మొత్తం మీద వీరికి 60 పోస్టులు అయితే పెరిగినాయి. మొత్తం మీద ఒక 2040 మంది. ఓకే, ఎగ్జాక్ట్ ఫిగర్ కట్ చేస్తే 2040, బట్ మనం ఏంటంటే ఒక 2000 మంది వేస్తే వేసుకుందాం. ఓకే, ఓపెన్ కేటగిరీ చూసుకున్నట్టయితే నక్సల్ డిస్టిక్స్ ముందుగా చూసుకున్నట్టయితే 37 పోస్టులు కేటాయించారు, పెంచిన తర్వాత 47కి చేశారు. మొత్తం మీద 10 పోస్టులు అయితే పెరిగినాయి. అలాగే 376 మంది పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక 350 మంది అనుకుందాం మనమైతే. ఓకే, ఎగ్జాక్ట్ ఫిగర్ వచ్చేసి 376, బట్ మనం ఒక 350 మంది అనుకున్నాం. అలాగే ఓపెన్ కేటగిరీ జనరల్ డిస్టిక్స్ 291 పోస్టులు ముందు కేటాయించారు, తర్వాత వచ్చేసి 378 పోస్టులు అయితే పెంచారు. మొత్తం మీద 87 వేకెన్సీస్ అయితే పెరిగినాయి వీళ్ళకి. ఓకే, టోటల్గా 87 వేకెన్సీస్ పెరిగినాయి. మొత్తం మీద 696. ఓకే, 696 మంది షార్ట్ లిస్ట్ అంటే సుమారుగా మనం ఒక 650 వేసుకుందాం. ఓకే, మొత్తం మీద ఇది డేటా అయితే ఆంధ్రప్రదేశ్ మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఫీమేల్ క్యాండిడేట్స్ డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్టయితే కేటగిరీ, ఓల్డ్ పోస్టులు, ఇంక్రీజ్ చేసిన తర్వాత vacancies, PET and PST. Okay, PET and పిఎస్టీకి వీళ్ళు కూడా same category wise, area wise, gender wise 1:8 రేషియోలో పిలవడం అయితే జరుగుతుంది. ఓకే, ఈడబ్ల్యూఎస్ నక్సల్ డిస్ట్రిక్ట్స్ చూసుకున్నట్టయితే ఓల్డ్గా ఒక పోస్ట్ కేటాయించారు, పెంచిన తర్వాత 2 పోస్టులు అయితే పెరిగినాయి. మొత్తం మీద ఒక పోస్ట్ పెరిగింది. ఓల్డ్గా ఒకటి, పెంచిన తర్వాత 2 పోస్టులు చేశారు, అలాగే ఒకటి. మొత్తం మీద 16 మంది పీటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ మనం ఒక 12 నుంచి 15 మంది అనుకుందాం. ఓకే, అలాగే ఈడబ్ల్యూఎస్ జనరల్ డిస్ట్రిక్ట్స్ చూసుకున్నట్టయితే ముందుగా 8 పోస్టులు కేటాయించారు, పెంచిన తర్వాత 10 కాడికి చేశారు. మొత్తం మీద 2 పోస్టులు పెరిగినాయి. మొత్తం మీద 80 మంది షార్ట్ లిస్ట్ పీటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ అవడం అయితే జరిగింది. అలాగే ఎస్సీ కేటగిరీ నక్సల్ డిస్ట్రిక్ట్ చూసుకున్నట్టయితే ఫీమేల్ క్యాండిడేట్స్కి ముందుగా ఒక పోస్ట్ కేటాయించారు, తర్వాత 10 చేశారు, మొత్తం మీద 9 పెరిగినాయి, బాగా పెరిగినాయి ఇక్కడ. మొత్తం మీద పీటీఎన్ పిఎస్టీకి ఒక 80 మంది రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. బట్ ఈ లోపే ఒక 70 మంది అలా వేసుకోవచ్చు మనం. అలాగే ఎస్సీ కేటగిరీ జనరల్ డిస్టిక్ చూసుకున్నట్టయితే ముందుగా 12 పోస్టులు, పెంచిన తర్వాత 16 పోస్టులు అయితే చేశారు. మొత్తం మీద 4 పోస్టులు అయితే ఉన్నాయి. ఓకే, 4 పోస్టులు పెంచారు. 128 మంది పీటీఎన్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ అవడానికి అయితే ఉంది. బట్ మనం ఒక 110 వేసుకుందాం. ఓకే, 110 ఆ మాదిరిగా అవుతారు. అలాగే next ST category general district చూసుకున్నట్టయితే ముందుగా 5 పోస్టులు, ఓకే, తర్వాత పెంచిన తర్వాత 7 పోస్టులు కాడికి చేశారు. మొత్తం మీద 2 పోస్టులు పెరిగినాయి. పీటీఎన్ పిఎస్టీకి వచ్చేసి సుమారుగా ఒక 56 మంది నేనైతే లెక్కేసింది ఇది. బట్ ఏంటంటే నేను అనుకుంటుంది ఏంటంటే ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే 56, బట్ ఒక 50 మంది దాకా అవడానికి అయితే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎస్టీ కేటగిరీ నక్సల్ డిస్టిక్ చూసుకున్నట్టయితే ముందుగా 0 పోస్టులు, వాళ్ళకి ఏమీ లేవు, తర్వాత కూడా ఏమీ లేవు, మొత్తం మీద 0. బట్ బ్రదర్ మేము అప్లై చేసాము ఎస్టీ కేటగిరీ, మాది నక్సల్ డిస్టిక్కే, ఫీమేల్ క్యాండిడేట్సే, మరి మా పరిస్థితి ఏంటి అంటే don't worry, మీకు ఏంటంటే ఓపెన్ కేటగిరీలో ట్రై చేసుకోవాలి. ఓపెన్లో పోస్టులు కేటాయించి ఉన్నాయి కదా, అవి అందరికీ అండి. ఓపెన్ అంటే ఏంటి, యాక్చువల్గా అన్రిజర్వ్డ్, అవి ఎవరికి కేటాయించినవి కాదు, అందులో అందరూ పోటీదారులే, అర్థమైందా? ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి, మీరు ఓపెన్కి ఎందుకైతే వస్తారు, పోస్ట్ కొట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఓబీసీ వారికి చూసుకున్నట్టయితే జనరల్ డిస్టిక్స్ 21 పోస్టులు కేటాయించారు ముందు, ఈ తర్వాత 28 కాడికి చేశారు. మొత్తం మీద ఒక 7 పోస్టులు పెరిగినాయి. పీటీఎన్ పిఎస్టీకి 224 మంది యాక్చువల్గా షార్ట్ లిస్ట్ అవ్వాలి, బట్ ఏంటంటే ఒక 200 మంది షార్ట్ లిస్ట్ అవుతారు. అలాగే ఓబీసీ నక్సల్ డిస్టిక్ చూసుకున్నట్టయితే మొత్తం మీద 3 పోస్టులు, పెంచిన తర్వాత కూడా వీళ్ళకి ఏం పెరగలేదు, 3 ఉన్నాయి. మొత్తం మీద 0 పోస్టులు పెరిగినాయి వీళ్ళకి. అలాగే పీటీఎన్ పిఎస్టీకి 3 8 24, సుమారుగా ఒక 20 మంది పీటీఎన్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు వాళ్ళు. అలాగే ఓపెన్ కేటగిరీ చూసుకున్నట్టయితే నక్సల్ డిస్టిక్స్ 5, ఓల్డ్గా 5, న్యూగా కూడా 5, ఏం పెరగలేదు. మొత్తం మీద ఒక 40 మంది 1:8 రేషియో కాబట్టి 40 మంది పీటీఎన్ పిఎస్టీకి అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది, ఇంకొంచెం తక్కువే వేసుకోవచ్చు. అలాగే ఓపెన్లో చూసుకున్నట్టయితే జనరల్ డిస్టిక్స్ 33 పోస్టులు కేటాయించారు, తర్వాత పెంచిన తర్వాత 44 చేశారు. మొత్తం మీద 11 పోస్టులు పెరిగినాయి. పీటీఎన్ పిఎస్టీకి 352 మంది షార్ట్ లిస్ట్ అవడానికి అయితే ఛాన్స్ ఉంది. బట్ మనం ఒక 330, 320 ఆ మాదిరిగా వేసుకోవచ్చు. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ క్యాండిడేట్కి సంబంధించి మేల్ అండ్ ఫీమేల్కి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే జీడీ కానిస్టేబుల్లో మీలో చాలామందికి ఒక సందేహం అయితే ఉంటుంది, బ్రదర్ ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక కేటగిరీ వైజ్, ఏరియా వైజ్, వాళ్ళకి స్టేట్ వైజ్ ఒక 10 పోస్టులు కేటాయించారనుకోండి పలానా కేటగిరీకి, ఎగ్జాక్ట్గా ఒక 80 మంది కదా మరి 1:8 రేషియోలో, మరి 1:8 రేషియోలో 80 మంది అన్నప్పుడు వాళ్ళని ఎందుకని 80 మందిని పిలవట్లేదు, ఏ 70 మందినో 65 మందినో పిలుస్తారు ఎందుకని అని మీకు డౌట్ ఉండొచ్చు. 1:8 రేషియో ఎగ్జాక్ట్గా ఎందుకు ఫాలో అవ్వట్లేదు అని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చు. దానికి కారణం ఏంటో చెప్తా, జాగ్రత్తగా వినండి. First of all SSC GD constable central government notification అయినప్పటికీ స్టేట్ వైజ్ ఇలా ఇచ్చేస్తారు కదా వేకెన్సీస్.
ఇచ్చేసినప్పుడు ఏంటంటే మనకి బల్క్ నోటిఫికేషన్ ఇది వేలల్లో తీస్తారు, ఒక 30,000, 40,000, 50,000 ఇలా తీస్తారు. కాబట్టి అంత ఎగ్జాక్ట్ ఫిగర్ని మెయింటైన్ చేయడం కుదరదండి. అర్థమైందా? సో అది ఒక రీజన్. అలాగే ఇంకో విషయం మీరు గమనించినట్లయితే ఆ జీడీ కానిస్టేబుల్ ఆ నోటిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్ రిజల్ట్ రిలీజ్ చేసిన తర్వాత కొంతమంది జాయిన్ అవ్వరు కదా. మరి ఆ లెక్కన చూసుకుంటే ఒక మార్కు తగ్గించి వాళ్ళ కేటగిరీలోనే ఆ జాబ్ ఇవ్వచ్చుగా, ఇవ్వకపోవడం ఎందుకు కుదరదంటే అక్కడ కూడా కుదరదు. ఎందుకంటే జీడీ కానిస్టేబుల్ ప్రజెంట్ ఒక ఫోర్స్లోది కాదు, మొత్తం 6-7 ఫోర్స్లు అయితే ఉన్నాయి మనకి. ఓకే, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫోర్స్లోంచి వేకెన్సీస్ రావు. ఓకే, దాన్ని బట్టి ఒక 6-7 ఫోర్స్లు అయితే ఉన్నాయి. మొత్తం ర్యాంక్ లిస్ట్ మళ్ళీ ఫస్ట్ నుంచి మొత్తం కదుపుకుంటూ రావాలి. అందుకనే బ్యాక్లాగ్ వేకెన్సీస్ని కూడా నెక్స్ట్ టైం ఫిల్ చేస్తారు తప్ప నెక్స్ట్ ఇయర్లో అప్పటికప్పుడు వెంటనే ఉద్యోగంలో ఒకరు జాయిన్ అవ్వలేదని చెప్పి అదే సంవత్సరం రాసిన వాళ్ళు ఇంకొకరికి ఇచ్చి అలా పోస్ట్ని అయితే ఫిల్ చేయరు జీడీ కానిస్టేబుల్లో. సో మొత్తానికి ఎస్ఎస్సి నోటిఫికేషన్లు అన్నింటిలో కూడా ఉన్నది ఇదే. మీరు గమనించండి కావాలంటే ఎస్ఎస్సి సీజీఎల్ కావచ్చు లేదా ఎంటీఎస్ కావచ్చు, ఏది కూడా బ్యాక్లాగ్ వేకెన్సీస్ని అదే సంవత్సరం మళ్ళీ రాసిన వాళ్ళు ఒక మార్కు తగ్గించి ఫిల్ చేయడం అనేది ఉండదు. జాయిన్ అయిన వాళ్ళు జాయిన్ అవుతారు, జాయిన్ అయిన వాళ్ళు ఆ వేకెన్సీ మళ్ళీ అలా ఉండిపోయినట్టు అది బ్యాక్లాగ్ అయ్యిద్ది. వచ్చే సంవత్సరం ఆ పై వచ్చే సంవత్సరం నోటిఫికేషన్లు తీసినప్పుడు కలుపుతారు, అంతే తప్ప ఆ సంవత్సరం రాసిన వాళ్ళకైతే కుదరదు. సో ఎందుకనంటే మనకి వేలల్లో వేకెన్సీస్ ఉండటం అదొక కారణం. పైగా ఏంటంటే మొత్తం ఒక రకమైన పోస్టులు కాదు, ఎస్ఎస్సి అనగానే అది ఒక మహాసముద్రం, రకరకాల డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ని కలెక్ట్ చేసి ఇవ్వడం కాబట్టి సో అది కూడా ఒక రీజన్. మొత్తానికి ఈ రెండు రీజన్ల వల్ల ఇవ్వడం అయితే కుదరదు. సో ఇది మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను.